AP10 NEWSకి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 16వ వార్డు బాలకృష్ణారెడ్డి నగర్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆయనకు PSR ఇన్ఛార్జ్ గుర్రంకొండ అరుణ్ కుమార్ కాలనీ వాసులు ఘన స్వాగతం పలికారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో గెలుపు తనదేనంటూ ధీమా వ్యక్తం చేశారు. మీరందరూ కూడా అండగా నిలవాలని, పేద ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే పసుపులేటి గెలవాలని అన్నారు. ఓటు హక్కును వాడుకొని రాజులవుతారో అదే ఓటును అమ్ముకొని బానిసలవుతారో మీ చేతిలోనే ఉందంటూ ఆయన అన్నారు. ఓటు అనే ఆయుధాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు ఇవ్వడం జరిగిందని, ఆ ఓటును మంచి వ్యక్తి కోసం వినియోగించాలని తెలియజేశారు. కాలనీ అభివృద్ధి చెందాలంటే పసుపులేటి వలనే సాధ్యమని, కనుక ప్రజలందరూ గ్లాస్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించాలని అన్నారు.
ఆర్థికంగా వెనకబడ్డ పేద బిడ్డలు చదువుకు దూరం కావద్దంటాడు. మండలానికి ఒక అంతర్జాతీయ స్కూలు కట్టించపూనుకున్నాడు. నేటి శతాబ్దపు నైపుణ్యాలతో నిర్మించపూనుకున్నాడు.
వైసీపీ పార్టీ నాయకులు వచ్చారు, టీడీపీ పార్టీ నాయకులు వచ్చారు. వాళ్ళు వస్తే వాళ్ళ జీప్ ఒకటే వెళ్తా ఉంది. ఈ రోజు సుధాకర్ గారు రావడంతో ఈ బాలకృష్ణ రెడ్డి నగర్ మొత్తం కదిలి ఆయన మీద ప్రేమతో, నమ్మకంతో మీ అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పిఎస్ఆర్. సుధాకర్ గారిని
ఓటేయాలా? వేస్తావా? నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తానే ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అయితే నేను 2019 ఓడిపోయినా న్యాయం చేయలేకపోయాను, సహాయం మాత్రం చేస్తానే ఉన్నాను. అవునా కాదా? చేస్తానే లేదా? ఎందుకంటే నేను చేసిన పని చెప్పుకోవడం నాకు ఇష్టం ఉండదు ఎక్కువగా, అందుకని మీరే చెప్పాలా చేస్తానే లేదని. చాలా మంది మీడియా వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఏమైనా నువ్వు ఇంత పెద్ద సేవ చేస్తూ ఉంటావు, ఒకసారి కూడా మీడియా ముందు చెప్పవు, పేపర్లో రాపించవు, మీడియాలో టీవీలో చూపించమంటే ఆయన చిన్న కెమెరా తీస్తారు, పైన ఆయన పెద్ద కెమెరా పెట్టి చేస్తా ఉన్నాడు, మొత్తం చూస్తా ఉన్నాడు, ఈ కెమెరా పనిచేయాలని చెప్తా ఉంటాను నేను.
ఒక టీడీపీ, ఒకటి వైసీపీ. అందులో మళ్ళీ బలమైన రెడ్డి గారు, ఒక రెడ్డి పేరు కావ్య కృష్ణారెడ్డి, ఇంకో రెడ్డి పేరు ప్రతాప్ కుమార్ రెడ్డి. మన మాజీ శాసనసభ్యులు అవుతారు ఇప్పుడు తొందరలోనే. ప్రస్తుతం శాసనసభ్యులు, మాజీ అవుతారు తొందరలోనే. ఇంటికి పోవడం రెడీగా ఉన్నారు ఆయన. అయితే బీసీల నుంచి అట్టడుగు నుంచి పైకొచ్చి వీళ్ళిద్దరిని తొక్కి ముందంజలో ఉన్నామంటే మనం కేవలం మీ అందరి యొక్క ఆదరణ వల్లే అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకా 3 రోజులు ఉంది. ఇదే స్ఫూర్తితో మీ అందరూ గ్లాసు గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని చెప్పని మీ అందరూ కూడా కోరుకుంటా ఉన్నా.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.